నమస్కారం అండి. తులసి దళాలు లేకుండా విష్ణుమూర్తికి చేసే పూజ సంపూర్ణము కాదు. ఇప్పుడు మనం తెలుసుకుందాము. యాన్మూలే సర్వతీర్థాన్ని యన్మధ్యే సర్వదేవతాం యదాగ్రే సర్వవేదచ్చ తులసి త్వాం నమామ్యహం. మరి ఐశ్వర్య ప్రదాయిని అయిన తులసిని పై శ్లోకము చదువుతూ ప్రదక్షిణం చేసినచో సర్వదేవతా ప్రదక్షిణ చేసిన ఫలితము దక్కుతుంది. తులసి శ్రీ మహాలక్ష్మి విద్యా విద్య యశస్విని. లక్ష్మీనారాయణ స్వరూపిణి అయిన తులసిని నమస్కరిస్తూ 16 నామాలను పఠించిన వారికి గృహంలో లక్ష్మి సుస్థిరంగా నిలిచి సుఖ సౌభాగ్యాలు వృద్ధి పొందుతాయి. తులసి చెట్టుతోనూ దేవికి బాంధవ్యం అనేది ఉంటుంది. తులసి దళాలు లేకుండా విష్ణుమూర్తికి చేసే పూజ సంపూర్ణము కాదు. మరి విష్ణుమూర్తితో కలిసి లక్ష్మి ఇంటి లోపల నివసిస్తే తులసి ఇంటి ఆవరణలో కొలువై ఉంటుంది. తులసి దళంతో పూజలు చేయటం అంటే విష్ణువుకి పరమ ప్రీతికరమైనది. ఈ దళాలతో పూజలు చేసిన వ్యక్తికి సకల హోమాలు, యజ్ఞాలు, వ్రతాలు చేసిన ఫలితము దక్కుతుంది. తులసి స్తోత్రం చేయడం అంటే అనంత గుణాల ఫలాలను పొందడమే. తులసి ఉన్న ఇంటికి ప్రేత, పిశాచ, భూతాల వంటివి దూరమవుతాయి. ప్రతిరోజు ఇంటి ముందు లేదా తులసి కోట వద్ద దీపం పెట్టడం వల్ల దారిద్ర్యం తొలగి లక్ష్మీ కటాక్షం అనేది లభిస్తుంది. దీపం ఎక్కడ ఉంటుందో అక్కడ దేవతలు కొలువై ఉంటారు. ఆలయంలో, ఇళ్లల్లోనూ తులసి, మారేడు వంటి దేవతా వృక్షాల వద్ద దీపాలను వెలిగించడము శుభప్రదమని చెప్పవచ్చు. మరి శ్రీ తులసి లక్ష్మీదేవి స్వరూపిణి. లేవగానే తులసిని చూస్తే పాపాలన్నీ పోతాయి. తులసి మొక్క ముందు భాగంలో సకల తీర్థాలు, మధ్య భాగంలో దేవతలు, చివరి భాగంలో వేదాలు ఉంటాయని శాస్త్రము చెప్తుంది. తులసి పత్రము అగ్రభాగంలో బ్రహ్మ, మధ్య భాగంలో విష్ణుమూర్తి, కాండమందు శివుడు, శాఖలలో అష్టదిక్పాలకులు నివసిస్తారు. ప్రాతకాలంలోనూ సంధ్యా సమయంలోనూ తులసి కోట ముందు దీపాన్ని వెలిగించి ప్రదక్షిణ చేస్తే శుభప్రదమని చెప్పవచ్చు.